హాయ్ అండి, welcome back to my YouTube channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి a day in my life చేస్తున్నాను. మేము రాజస్థాన్ నుంచి ఆంధ్రాకి అయితే వచ్చాము. వస్తున్న టైంలో ఏం చేస్తాను, ఫుడ్ అనేది చూపిస్తాను. దీంట్లో ఎడిటింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. వాయిస్ చెప్పడానికి ఇన్ని రోజులు కుదరలేదు, అందుకని ఇప్పుడు వాయిస్ చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా అల్లం వెల్లుల్లి తీసుకోవాలి. తర్వాత కాజు, బాదం, అలాగే టమాటా, ఉల్లిపాయలు ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత పేస్ట్ని కాసేపు పక్కన పెట్టేయండి. ఈలోగా పన్నీర్ని క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత పసుపు, కారం, సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీ దగ్గర ఏముంటే ఆ మసాలాలన్నీ వేసి బాగా కలుపుకొని మ్యారినేట్ చేయాలి. లాస్ట్లో కొంచెం ఆయిల్ అలాగే పెరుగు వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు నా వీడియోస్ చూడొచ్చు. ఇలాగా మసాలాలన్నీ పన్నీర్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. కడాయిలో 1 లీటర్ వరకు వాటర్ వేసాను. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోండి. అందులో హోల్ బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఆయిల్, కొంచెం సాల్ట్, పచ్చిమిరపకాయలు ఉంటే వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు పచ్చిమిరపకాయలు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. ఈ రైస్ ఉడికేలోపు మిగతా ప్రాసెస్ చేద్దాము. ముందుగా కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోండి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు. ఆయిల్ వేడైన తర్వాత 4-5 మిరియాలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని అవి లైట్గా వేగిపోయిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ వేసుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి.
నా వాయిస్ ఏమన్నా డిస్టర్బ్ అవుతుంటే సారీ అండి, కొంచెం గొంతు పోయింది, అలాగే జలుబు కూడా వచ్చింది, అందుకే వాయిస్ కొంచెం తేడాలాగా అనిపిస్తుంది. ఇప్పుడు అందులోనే పసుపు వేసుకొని వేయించుకోవాలి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. daily vlogs కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఏం పర్లేదు. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని బాగా పట్టేలాగా కలుపుకోవాలి. పన్నీర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక రైస్ ఎలా ఉడికిందో కూడా చూసేద్దాము. రైస్ అయితే ఇంకా ఉడకాలి. రైస్ అయితే ఇప్పుడు బాగా 80% వరకు ఉడికిపోయింది. రైస్ని తీసి పన్నీర్లోకి వేసేద్దాము. రైస్ని సేమ్ వచ్చేలాగా చూసుకోవాలి, ఈక్వల్గా. ఇలా మొత్తం బాగా చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కానీ నెయ్యిలో కానీ ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకొని బిర్యానీ పైన వేసేసుకోవడమే. మూత పెట్టి దమ్ పెడితే సరిపోతుంది.
హై ఫ్లేమ్లో 5 మినిట్స్, అలాగే లో ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఈలోగా పన్నీర్ బిర్యానీ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇవి క్లీన్ చేసిన ఒక 5 మినిట్స్కి బాగా దమ్ అయిపోయింది బిర్యానీ. ఎలా ఉందో చూద్దాము. ఇంకొంచెం లైట్గా తడి ఉంది. దీన్ని అయితే ఒక 5 మినిట్స్ వదిలేస్తే నార్మల్ అవుతుంది. ఈలోగా గ్యాస్ కూడా క్లీన్ చేశాను నీట్గా. మేము తీసుకెళ్ళడానికి బాక్స్లో కూడా పెట్టేశాను. వెళ్ళేటప్పుడు మూత పెడితే సరిపోతుంది. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము మేము ఉండే దగ్గరికి. ట్రైన్ ఇంకొక 5 మినిట్స్లో వస్తుంది. ఇక్కడ ఎందుకు నేను మాట్లాడట్లేదంటే అందరూ ఉన్నారు, అందరు నా వైపే చూస్తారు, అందుకే నేనేం మాట్లాడట్లేదు. అక్కడ కొంచెం షై ఫీలింగ్ వస్తుంది. ఇక్కడైతే ట్రైన్ ఎక్కేసాము, విజయవాడకు వచ్చే ట్రైను. వ్లాగ్ని స్కిప్ చేయకుండా చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది. మేము మా ఇంటి దగ్గరికి అయితే వచ్చిన తర్వాత ఫ్రెష్ అయితే అయిపోయాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.